మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భగవద్గీతలో ప్రతిరోజు ఈ యొక్క ప్రవచనంలో ఈరోజు మనం ఇరవై ఎనిమిదవ తేదీకి ఇరవై ఎనిమిదవ రోజుకు చేరుకున్నాం. భగవద్గీత రెండవ అధ్యాయంలో సాంఖ్యయోగంలో ఈ యొక్క ప్రవచనాన్ని ఒకసారి చూద్దాం. ఇందులో ఉన్నతమైన సందేశం ఏమిటంటే, మన యొక్క బలహీనతల్లో మౌనం ఒక శస్త్రంలా మారుతుంది. జీవితంలో కొన్ని క్షణాల్లో మనం మాట్లాడడం కన్నా మౌనం ఎక్కువ అర్థాన్ని కలిగించవచ్చు. కానీ ఆ మౌనం ఎక్కడ దారితీస్తుంది అన్నది చాలా కీలకం. ఈరోజు మనం చూసేటువంటి ఈ యొక్క రెండు శ్లోకాలలో అర్జునుని యొక్క మౌనం ఎంత గొప్ప సందేశం ఇస్తుందో చూస్తాం. అలాగే శ్రీకృష్ణ భగవానుడు నవ్వుతూ ఉండేటువంటి దృశ్యాన్ని మనం కలవరపడే చోట ఆయన ప్రశాంతంగా నవ్వేటువంటి దివ్యమైన స్థితిని ప్రతిబింబిస్తుంది. ఇక గత ప్రవచనంలో మనం అర్జునుని యొక్క అంతరంగంలో జరిగేటువంటి సంక్షిప్త సంగ్రామాన్ని చూసాం. ఒకవైపు దానికి కారణమైనటువంటి బంధాలు, మరొక వైపు ధర్మం కోసం అవసరమైనటువంటి నిర్ణయాలు, చివరికి అర్జునుడు తానే తానుగా అంగీకరించాడు. ఏమని? నేను నీ శిష్యుడిని అయ్యాను, నన్ను శరణు తీసుకో. ఇప్పుడు ఆ తర్వాత ఏమి జరుగుతుంది అనేటువంటిది మనం ఈరోజు ఈ యొక్క భగవద్గీత ప్రవచనంలో చూద్దాం. భగవద్గీత ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలో తొమ్మిదవ శ్లోకాన్ని ఒక్కసారి పట్టిద్దాం. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇతి గోవింద ముక్త్వా తూష్ణీం బభూవః. అర్జునుడేమో అంటూ ఉన్నాడు, నేను యుద్ధం చేయను అని గోవిందుడిని ఉద్దేశించి చెప్పి మౌనంగా ఉండిపోయాడు. చూసారండి, ఇక్కడ మౌనం గురించి ఏ విధంగా మనకి తెలియజేస్తున్నాడు. ఇది ఒక చిన్న శ్లోకంలాగా కనిపిస్తుందేమో కానీ దీని యొక్క గూఢార్థం తెలుసుకున్నట్లయితే మన జీవితంలో ఎంతో విలువైనటువంటి సందేశాలు దాగున్నాయి. అర్జునుడు నేను యుద్ధం చేయను అని చెప్పి తూష్ణీం మౌనంగా ఉండిపోయాడు. ఈ మౌనం ఒక పరాజయ మౌనం కాదు, ఇది ఒక విరామం, ఒక ఆత్మీయమైనటువంటి మౌనం. మన జీవితంలో కూడా ఇలాంటి క్షణాలు వస్తాయి. మనం చాలా తంటాలు పడతాం, చెప్తాం అర్జునుడిలా ఇదేనా ధర్మం, ఇదేనా జీవితం. అప్పుడు చివరికి మన యొక్క మాటలు ఆగిపోతాయి, మనం వదిలేస్తాం మాట్లాడడం. ఎందుకంటే మాటలు మన యొక్క సమస్యను తేల్చలేవు అనేటువంటి ఒక స్పష్టత వస్తుంది. ఇక ఈ మౌనం ఒక దశలో ప్రవేశించేటువంటి శరణాగతి, ఒక అహంకారాన్ని దాటినటువంటి మౌనం ఇది. ఆ మౌనంలో భయం ఉంది, అసహాయత ఉంది, కానీ తాత్కాలికంగా ఆ యొక్క మౌనం గొప్ప మార్పుకు సంకేతం కూడా అవుతుంది. ఇక్కడ సంజయుడు అర్జునుని గుడాకేశ అని పిలవడంలో ఎంతో తాత్పర్యం కూడా ఉంది. నిద్రను జయించిన వాడు అనే అర్థం గల ఈ యొక్క పదం నిద్ర అంటే కేవలం శారీరక విశ్రాంతి కాదు, అది అజ్ఞానం నిద్రించేవాడికి ప్రపంచం కనిపించదు. గుడాకేశుడు అంటే ప్రపంచాన్ని జాగృతంగా చూచేటటువంటి మనిషి. అలాంటి ఒకడు మౌనంగా ఉండడం అంటే మన అంతర్యుద్ధంలో ఏదో ఘనమైన నిర్ణయం తీసుకోపోతున్నట్లు ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక మంచి ఉదాహరణ, మనం మన జీవితాల్లో ఒక ఉద్యోగం ఒప్పుకోవాలా వద్దా, పెళ్లి సంబంధం చూసి ముందుకు వెళ్ళాలా వద్దా అన్నప్పుడు మనం ఆలోచించి ఆఖరికి మౌనంగా ఉండిపోతాం. అంటే ఇక్కడ అది బలహీనత కాదు. ఆ యొక్క మౌనం తర్వాత మనం అసలు దారిని ఎంచుకుంటాం అన్నమాట. ఇక భగవద్గీతలో ద్వితీయాధ్యాయంలో సాంఖ్యయోగంలో పదవ శ్లోకాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం మనం. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే నిషీదంతమిదం వచః. శ్రీకృష్ణ భగవానుడు నవ్వుతూ అర్జునుడితో ఇలా అన్నాడు. ఏమనంటే, ఇక్కడ ఇది భగవద్గీతలో ఒక అద్భుతమైనటువంటి దృశ్యం. అర్జునుడు బాధతో మౌనంగా ఉండిపోయాడు, కానీ శ్రీకృష్ణుడు మాత్రం నవ్వుతూ ఉన్నాడు. చూసారా, ఇది అర్థం కాని నవ్వు కాదు, అది ప్రేమతో కూడినటువంటి జ్ఞానమైనటువంటి నవ్వు. మనం బాధలో ఉన్నప్పుడు మన మీద ప్రేమ ఉన్నవారు నవ్వుతారు, కానీ అది మన యొక్క బాధను తేలికగా తీసుకోవడానికి కాదు, అది మన మీద ఉండేటువంటి విశ్వాసంతో చేసినటువంటిది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని యొక్క బాధని చిన్నగా చూడలేదు, కానీ దానికంటే ఆయనలో విశ్వాసం ఉంది. ఈ అర్జునుడు ఎప్పటికైనా ధర్మాన్ని అర్థం చేసుకొని నిలబడతాడు. ఆ యొక్క విశ్వాసమే ఆ యొక్క నవ్వులో ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ శ్లోకంలో ఆయనను హృషీకేశ అని చెప్పి సంజయుడు పిలుస్తాడు. అంటే మనస్సుని, ఇంద్రియాలని నియంత్రించేటువంటి వాడు. మనం కలవరపడితే, మనం మనోభావాలతో కొట్టుకుంటే మన ముందు నిలిచేటువంటి ఒక హృషికేశుడు అవసరం. మన పక్కన ఎవరే ఎవరో ఉంటారు, వాళ్ళు మనకన్నా ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు నవ్వే మనకి ధైర్యాన్ని ఆ సమయంలో ఇస్తుంది. ఇది మన జీవితానికి చాలా బలమైనటువంటి అర్థాన్ని ఇస్తుంది. ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఉదాహరణ చెప్పుకున్నట్లయితే ఒక విద్యార్థి పరీక్షలు ముందు ఇంట్లో చాలా ఒత్తిడితో ఉంటాడు. కానీ అమ్మ నవ్వుతూ చెప్పే మాట, నీకు జ్ఞానం ఉంది కదా, నీపై నాకు నమ్మకం కూడా ఉంది అంటే అంతే. అదే శ్రీకృష్ణ భగవానుడు కూడా అర్జునుడికి ఇస్తుండేటువంటి ఒక పాశం. అర్జునుడు దుఃఖంలో ఉండేటువంటి ఉండేటప్పుడు ఆయన మధ్యలో రెండు సైన్యాల మధ్య దైవం నిలబడింది. మన జీవితం కూడా అలానే ఉంటుంది. మన కలహాల మధ్యలో కుటుంబం ఒకవైపు, కర్మ మరొక వైపు, మధ్యలో శ్రీకృష్ణ భగవానుడు ఉంటాడు. మనం వినగలిగితే ఆయన యొక్క మాట మనకి వినిపిస్తుంది. మనం బాధలో ఉండేటప్పుడు ఆయన నవ్వే మనకు మంచి శక్తి అవుతుంది. ఇక్కడ భగవద్గీతలో మనం తెలుసుకోవలసినవి మూడు విషయాలు. అవి ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలి. మౌనం మన యొక్క భావం మీదే కావచ్చు, కానీ అది ఒక సంకేతం, మన జీవితం లోపల మారిపోతుంది. బాధలో నవ్వేటువంటి వారిని కోల్పోవద్దు. వాళ్ళు మన యొక్క బాధను చూసే ఆ యొక్క దృష్టికోణంలో ఉన్నారు. వాళ్ళు మన యొక్క బలాన్ని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇక మన యొక్క యుద్ధాల మధ్యలో శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. ఆయనని వినడమే మన యొక్క ధర్మ పాఠంగా మనం చెప్పుకోవాలి. ఇక భగవద్గీతలో మనం రేపటి రోజుకు వెళ్ళే ముందుగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో మాట్లాడటం మొదలు పెడతాడు. అది ఇప్పుడు గీత ప్రవచనంలో అసలు ప్రారంభం. భగవద్గీతలో సాంఖ్యయోగం అనేటువంటి ద్వితీయ అధ్యాయంలో పదకొండో శ్లోకం నుంచి మొదలైనటువంటి అసలు యొక్క ఉపదేశం. మళ్ళీ రేపు మనం ఆ యొక్క మొదటి ప్రవచనాన్ని, ఆ తర్వాత తొలి మతపాసాన్ని, ఆ యొక్క వివరాల్ని, ఆ యొక్క పాఠాల్ని మనమందరూ కూడా తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.